నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఆదెమ్మ సత్రం గ్రామంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉప సర్పంచ్ కదూరు రాధాకృష్ణారెడ్డి, కూకటి వెంకటేశ్వరరెడ్డి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కదురు నిరంజన్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ అందరూ కలిసి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతీయ గీతాలను ఆలపించారు. పాఠశాల విద్యార్థులకు కదూరు నిరంజన్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ స్పోర్ట్స్ టీషర్ట్లు, వాలీబాల్ కిట్లు, క్రికెట్ కిట్టు, షటిల్ బ్యాట్లు విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కదూరు రాధాకృష్ణారెడ్డి, కూకటి వెంకటేశ్వరరెడ్డి, చెంచుకిషోర్ బాబు, మల్లికార్జున నాయుడు, హరిబాబు నాయుడు, సుధాకర్ రెడ్డి, రామ్రెడ్డి, పేడూరు తేజ, పాఠశాల యాజమాన్యం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను విజయవంతం చేశారు.
ఎవరు క్లాప్స్ కొట్టకూడదు, వెయిట్ చేయండి. అంటే సిక్స్ కొంతమంది ఎలిమెంటరీ స్కూల్ వచ్చినారు, మన వాళ్ళకంటే అర్థమవుతుంది.
ప్రముఖులు వస్తువులు కానీ ఇంకా క్రీడా పరికరాలు కానీ ఇవన్నీ కూడా మన నిరంజన్ రెడ్డి గారు ఫ్రమ్ లేపూర్ నుంచి వాళ్ళ ఫాదర్ సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ యొక్క దాతృత్వంతో సర్పంచ్ గారు అలాగే ఉప సర్పంచ్.
మల్లికార్జున నాయుడు గారు, అదేవిధంగా కిషోర్ కిషోర్ గారు చేసినటువంటి మన గ్రామ పెద్దలు దాతృత్వంతో ఈనాటి కార్యక్రమాన్ని చాలా మరి రాబోయే రోజుల్లో ఇవి అదేవిధంగా ఈ గ్రా ఈ పాఠశాల చదువుకున్న నాయకులు అయితేనేమి, నిజంగా కూడా ఈ జిల్లాలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలలో ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ పాఠశాలలో ఉన్నటువంటి మాజీ విద్యార్థులు అయితేనేమి, చదువుకున్నటువంటి నాయకులు అయితేనేమి, గతంలో ఈ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులు అయితేనేమి, అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యి మరి పిల్లలకి వారి యొక్క దాతృత్వంతో క్రీడా పరికరాలు అయితేనేమి, అదేవిధంగా యూనిఫాము, అదేవిధంగా బీరువా కానీ, అదేవిధంగా అనేక కార్యక్రమాల్లో మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ జేజాపేట సర్పంచ్ అయినటువంటి ఉప సర్పంచ్ గారు మరి పాఠశాల పట్ల చాలా అంకిత భావంతో చాలా ఇష్టంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఈ పాఠశాల తరపున మా మా పాఠశాల ఉపాధ్యాయుల తరపున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా కొనసాగించవలసిందిగా ప్రధానోపాధ్యాయుల వారితో మనం వినవి చేసుకుంటున్నాం.
రెడీమేడ్ అయితే సార్ ఇలా ప్రాబ్లం వచ్చేస్తుంది సార్, పడట్లేదు రెడీమేడ్ అయితే.
మీ ఇద్దరు నిలబడండి, మీరిద్దరు.
నిన్న సాయంకాలం కూడా పని చేసింది.
దాతృత్వంతో ఈనాటి కార్యక్రమాన్ని చాలా కానీ ఇంకా క్రీడా పరికరాలు కానీ ఇవన్నీ కూడా మన నిరంజన్ రెడ్డి గారు ఫ్రమ్ లేపూర్ నుంచి వాళ్ళ ఫాదర్ సుధాకర్ రెడ్డి గారు.